బారెడు పొద్దెక్కింది, ఇప్పుడా లేవడం? పండగ పూట ఇలా లేస్తారా ఎవరైనా? లేవాలి, గడప గడిగి ముగ్గు పెట్టాలి, స్నానం చేసి దేవుడికి దండం పెట్టుకోవాలి, ఇలాంటి ఆలోచనలు ఏవి ఉండవు. ఏంటో ఈ కాలం పిల్లలకి అసలు ఆచార సాంప్రదాయాలే తెలియదు అంటూ గుణిగింది నానమ్మ. వెంటనే ఉసురుమంది వేదాకి. అవునా, పొద్దున్నే లేచి చేసుకోవాలా ఇవన్నీ, ఎందుకనో అనగానే అది మన సాంప్రదాయం అని సమాధానమిచ్చింది నానమ్మ. ఆహా, సాంప్రదాయం అంటే పొద్దున్నే లేచి చేసుకోవాలా, నెమ్మదిగా చేసుకోలేమా అని కాస్త వెటకారంగా అడిగింది వేద. వేద, కాస్త నెమ్మదిగా మాట్లాడు, నానమ్మ కదా నీకు చెప్పేది అంటూ బయటకొచ్చింది లీల. అది కాదమ్మా, ప్రతిదానికి ఇది ఆచారం సాంప్రదాయం అంటూ కారణం లేకుండా చెప్తుంటే మాకు ఎలా అర్థమవుతుంది? మేము మా పిల్లలకి ఎలా నేర్పించాలి? మాకులాగా గుడ్డిగా పాటించరు వాళ్ళు. ఎందుకు ఏంటి అని అడుగుతారు. చెప్పకపోతే పాటించకుండా వదిలేస్తారు. అవునమ్మా, కానీ ఇది కాదు అడిగే విధానం. నువ్వు తెలుసుకోగలవు, తెలుసుకో. నీ చేతిలోనే ఉంది కదా ఫోన్. లేదంటే అడిగితే నేనైనా తెలుసుకొని చెప్తాను. సరే విను. ఒకప్పుడు పొద్దు పొడవక ముందే గడప వాకిలి ఎందుకు చేసేవాళ్ళంటే కాస్త పొద్దెక్కగానే బండ్లు తిరిగేవి. లేచిన దుమ్ము ఇంట్లోకి వస్తుందని వాకిలి ఆవు పేడతో గడప పసుపుతో అలికి ముగ్గు పెట్టేవాళ్ళు. బండ్ల వల్ల లేచిన దుమ్ము వల్ల వాటిలో ఉన్న క్రిమికీటకాలు ఇంట్లోకి రాకుండా ఉంటాయని. అంతేకాకుండా పొద్దెక్కి వాకిలి చేస్తే రాకపోకలకు ఇబ్బంది, వంగి ముగ్గు పెట్టడం మనకు ఇబ్బంది. ఇంకా పండగ టైంలో ఉదయాన్నే లేచి పనులు, పిండి వంటలు, పూజలు చేసుకోవడం ఎందుకంటే పండగ పూట అందరూ ఇంట్లో ఉంటారు, వాళ్లతో గడపొచ్చు, కలిసి భోజనం చేయొచ్చని. ఇంకా అందరూ లేవడం ఎందుకంటే అందరూ తలొక పని చేసుకుంటూ ఉంటే పండగ పూట ఆడవాళ్ళకి కాస్త అలసట తగ్గుతుందని, ఇంకా తొందరగా పనులైపోతాయని. అవునా అమ్మా, మరి ఈ బతుకమ్మ పండుగ ఎందుకు చేస్తారు? ఒకప్పుడు అందరి ఇళ్లలో పూజలు చేయడానికి కుదిరేది కాదు. ఇలా బతుకమ్మ పేరుతో గౌరీదేవిని అందరికీ పూజించే అవకాశం ఇవ్వడం, ఏ కులమత భేదాలు లేకుండా అందరూ ఒకే చోట చేరి ఒక చెట్టు కిందనో చెరువు గట్టునో బతుకమ్మను పెట్టి ఉయ్యాలా ఉయ్యాలా అంటూ పాటలు పాడుతూ చప్పట్లు కొడుతూ ఆడుకునేవాళ్ళు. కొందరైతే వాళ్ళ ఇంట్లో కష్టాలని పాటలుగా అల్లి ఇలా ఊళ్ళో వాళ్ళందరికీ చెప్పుకునేవాళ్ళు. తర్వాత ఆ బతుకమ్మని నిమజ్జనం చేసి ఆ పసుపును అందరూ తీసుకునేవాళ్ళు. ఇది ప్రాంతీయం మాత్రమే. ఇలా దేని గురించైనా తెలుసుకునే ప్రయత్నం చేయమ్మా, కానీ దేన్ని నెట్టిపారేయద్దు. మన పెద్దవాళ్ళు ఏ శాస్త్రీయ ప్రాముఖ్యత లేకుండా ఏ ఆచారాన్ని పెట్టలేదు. ఏం చేయాలో చెప్పేది సాంప్రదాయమైతే ఎలా చేయాలో చెప్పేది ఆచారం. నువ్వు సమాజంలో జరిగే ప్రతిదాన్ని పాటించక్కర్లేదు, పండగలైనా పద్ధతులైనా. నీ ఇంట్లో ఏం జరిగింది తెలుసుకొని అవి మాత్రం పాటించు చాలు. అర్థమైందా? సరే, ఇంకా ప్రశ్నలున్నాయా? లేదంటే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, తొందరగా వెళ్ళి తయారవ్వు అనగానే అలాగే అమ్మా అంటూ వెళ్ళింది వేద. విన్నారు కదా, సాంప్రదాయం అంటే మీ అభిప్రాయం ఏంటి? ఆచార సాంప్రదాయాల గురించి మనం కూడా సరిగ్గా తెలుసుకొని తర్వాతి తరం వాళ్ళు గౌరవంతో పాటించేలా చేద్దామా? ఏమంటారు? ఇట్లు మీ ప్రసన్న.